జై కిసాన్ అందరికీ. జై జవాన్, జై కిసాన్. అనంతపురం జిల్లాలో ఈ నెల 22, 23వ తేదీ రైతు షో కార్యక్రమం, రైతు బడి కార్యక్రమంలో భాగంగా రైతు ఎగ్జిబిషన్ షో అనే కార్యక్రమాన్ని 2 రోజులు అధికారపరంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఉమ్మడి అనంతపురం జిల్లా, పుట్టపర్తి జిల్లాను, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్న ఈ యొక్క అవగాహన షోకి వచ్చి మన యొక్క రైతులు ఏ విధంగా అభివృద్ధికి దిశలో మనం ముందుకు వెళ్ళాలనే ఒక అవగాహన పెంచుకోవాలనేది మేము బీజేపీ పార్టీ తరపున అనంతపురం జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా ఒక సూచన, సలహా ఇవ్వడం జరుగుతుంది. కావున అనంతపురం జిల్లాలోని ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ యొక్క రైతు షో కార్యక్రమంలో, ఎగ్జిబిషన్స్లో అనేక యంత్రాంగాలు మన యొక్క రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన యొక్క రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి తీసుకునే అవకాశం ఏ విధంగా ఉంటుంది, అలాగే మన రాయలసీమలో గతంలో రత్నాలు పండిస్తుండ్రి, మొత్తం రాయలసీమ రైతులకి ఒక రైతు తల్లిగా మన అందరికీ కూడా రాయలసీమలో అనేక పంటలు మనం పండించుకోవడం జరిగింది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా మన యొక్క రాయలసీమలో ప్రత్యేకమైనటువంటి పంటను దిగుమతిని కూడా గుర్తింపు ఉంది. కాబట్టి మన యొక్క పండ్ల తోట విషయంలో కానీ, లేదా అగ్రోఫామ్ విషయంలో కానీ, ఇంకా అనేక రకాలుగా మనం రైతులు కూడా పశు సంరక్షణ కానీ, లేక జీవాల సంరక్షణ కానీ, ఇలా ఏ విధంగా మన రైతులు ఉపయోగపడుతుందో అన్ని రకాలుగా మన యొక్క రైతు బడి షోలో యొక్క ఎగ్జిబిషన్స్లో మనకు అవకాశం ఉంటుంది, తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఈ యొక్క కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి rythubadi.com అనే యొక్క ఆన్లైన్ వెబ్సైట్లో మీరు నమోదు చేసుకొని రావచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్ అవగాహన లేకపోతే డైరెక్ట్గా అక్కడ ఎగ్జిబిషన్స్ కార్యక్రమము సందర్భంలోనే మన అందరి పేర్లు నమోదు చేసుకొని మనకు ఆ కార్యక్రమానికి ఆహ్వానం పిలుస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అనంతపురం జిల్లా రాప్తాడు సమీపాన రాప్తాడుకి వెళ్ళే టర్నింగ్ రోడ్లోనే కార్యక్రమం రైతుబడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు అడ్రస్ విషయంలో కానీ లేదా కార్యక్రమం విషయం కానీ మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మన యొక్క బీజేపీ అనంతపురం జిల్లా కిసాన్ మోర్చా కమిటీ మెంబర్లకు ఎవరికైనా కానీ మీరు అడిగి తెలుసుకోవచ్చు. కాబట్టి ఇటు బీజేపీ కిసాన్ మోర్చా తరపున కమిటీ మెంబర్లు, అలాగే మన యొక్క రైతు సంఘాలు, బీజేపీ తరపున ఉన్నటువంటి రైతు సంఘాలు, అలాగే ఉమ్మడి జిల్లా పుట్టపర్తి అనంతపురం జిల్లా అయితేనేమి మొత్తము ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నలు కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మన యొక్క రైతు దిగుబడి, రైతు యొక్క సదస్సుని అవగాహన పెంచుకొని అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్.